దళితుల పట్ల వివక్ష చూపిన ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి, టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు గురిసె కృష్ణమ్మలపై ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం గాంధీ విగ్రహం ముందు దళిత హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. ఇక వారు మాట్లాడుతూ ఆదోని మండలం దానాపురం గ్రామ సభలో ఓ దళిత సర్పంచ్ రాజశేఖర్ పై కుల వివక్ష చూపి వేదికపై స్థానం కల్పించకుండా వేదిక కింద నిల్చోబెట్టారని, ఇక దళిత సర్పంచ్ రాజశేఖర్ ను అవమానించపరిచినందుకు తక్షణమే ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, రాష్ట్ర మహిళా నాయకురాలు గుడిసె కృష్ణమ్మలు దళితులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు మొన్న సోమవారం జరిగినటువంటి డానాపురం ఆదోని మండలం డానాపురం గ్రామంలో మరి సంవత్సరం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయిన సందర్భంగా మరి డానాపురం గ్రామంలో వీధుల గుండా వెళ్తూ అట్లాగే సమావేశం ఏర్పరిచిన సందర్భంగా మరి ఆ రోజు మరి ఆదోని ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి గారు, అట్లాగే రాష్ట్ర మహిళా నాయకురాలైనటువంటి గుడిసె కృష్ణమ్మ గారు ఆ సమావేశంలో పాల్గొన్నారు. మరి ఆ సమావేశంలో మన గ్రామ సర్పంచ్ అయినటువంటి రాజశేఖర్ని మరి ఎక్కడైనా కానీ గ్రామంలో మరి మెజార్టీగా ఎవరైతే ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడ్డటువంటి సర్పంచ్ని ముందుగా ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆ క్రమంలోనే మరి గ్రామ సర్పంచ్కు మరి పిలవడంలో మరి ఆ రోజు వాళ్ళు పిలిచి స్టేజ్ మీదకి పిలిచే క్రమంలో మరి ఎస్సీ అనే ఒక సాకు చూపి అతన్ని స్టేజ్ మీద కూడా రాకుండా వాళ్ళ కాళ్ళ దగ్గర నిలబెట్టారు. ఇది ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, మరి రాష్ట్రంలో ఈ మధ్యలో సంవత్సరం పూర్తయిన ఎన్డీఏ ప్రభుత్వం అయితేనేమి, మరి దళితులు, గిరిజనులు, మైనార్టీల పైన మరి దాడులు చేయడమే కాకుండా వారి కుల వివక్షతతో వాళ్ళని అంటరాని వాళ్ళుగా స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయినా కానీ ఇంకా వారిని అంటరానితనంగా అంటరాని వాళ్ళుగా చూస్తా ఉన్నారు.